రాజశేఖర్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు ఎటువంటి ఇబ్బంది కలిగేది కాదు. గర్భిణీ స్త్రీలు కానీ, గుండె ఆపరేషన్ కానీ పేద ప్రజలు ఎట్టి శ్రమలకి పాల్పడేవారు కారు. ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి మరణించారో అప్పుడు గిరిజన ప్రాంతంలో ఉన్న పేద ప్రజలంతా గుండెలో కుంపటి పడిపోయింది. చంద్రబాబు నాయుడు గెలిచి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, రుణాలు మాపిడి చేస్తానన్నారు. ఇంటికి ఒక ఉద్యోగం ఉన్నది కూడా వెతికి వెతికి తీసి పారేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాకు ఒక హామీ ఇచ్చారు. తండ్రి గారి ఆశయాలు నెరవేరడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నేను ముఖ్యమంత్రి అయినట్లయితే మీ సమస్యకు పరిష్కారము నేను తీర్చగలను అన్నారు. అది మేము నమ్ముతున్నాం పూర్తిగా. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు నమ్మకస్తుడు, నాణ్యమైన మనిషి, మాట తప్పడు, మడమ తిప్పడు. ఆ ఒక రాజశేఖర్ రెడ్డి గారు కుమారుడు అలాగే చేస్తాడు, వారసత్వం ఎక్కడికి పోదని మా నమ్మకం.
నేను మా అన్నయ్య వైఎస్ రాజశేఖర రెడ్డి దయ వల్ల ఇంజనీరింగ్ చదువుకున్నాం. నాది ఇంజనీరింగ్ 2017లో అయిపోయింది. ఇప్పుడు దాకా నాకు జాబు లేదు. అంతా సింగపూర్ చేశాను, మలేషియా చేశాను అంటున్నాడు చంద్రబాబు, ఏమీ చేయలేదు. నాకు ఉద్యోగం లేక రోడ్డు మీద తిరుగుతున్నాను. దయచేసి అందరూ జగనన్న ఓటేసి గెలిపించండి, అందరికీ మనకి జాబులు ఇస్తాడు.
చంద్రబాబు అన్ని అబద్ధాలు చెప్పి రుణమాఫీలు అన్నాడు, అన్నీ అన్నాడు. ఏమి కూడా ఒక్క పని కూడా మాకు చేయలేదు. చేయనందుకు మేము అందుకని మేము ఈసారి జగన్ గారిని గెలిపించుకోవాలి. జగన్ గారే మాకు కావాలి. జగన్ బాబు ఇన్ని రోజుల నుంచి కూడా పాదయాత్ర చేస్తున్నారంటే ఎవరి కోసం అండి? మా కోసం. ఆయనకి ఏమి లేక చేస్తున్నాడు. జగన్ బాబు గురించే మేము కూడా పోరాటం చేసి జగన్ బాబుకి మేము ఓటేస్తామండి.
మాకు రుణమాఫీ చేస్తాన్నాడు, మాకు రుణమాఫీ చేయలేదు. మాకు జగన్ నవరత్నాలు ప్రకటించాడు కాబట్టి మాకు అన్ని అనుకూలంగా మంచిగా ఉన్నాయి కాబట్టి మేము సీలింగ్ ఫ్యాన్కే ఓటేస్తాము. ఈ బాబు మాకు వద్దు, ఈ అబద్ధాల బాబు మాకు వద్దు.
చంద్రబాబు నాయుడు రుణమాఫీ చేస్తానన్నాడు, మాకు రుణమాఫీ చేయలేదు. అదే జగన్ బాబు మాకు ఇల్లు కట్టించి పెడతానన్నాడు, రిజిస్టర్ చేస్తానన్నాడు. మేము ఆయనకే ఓటేస్తాం.